ప్రజలు <laughs> <laughs> ఎల్లంగిపట్ల బ్రాహ్మణ చెందిన వాళ్ళు వాడు ఇక్కడ ఉన్నారు వాడిని అడిగి తెలుసుకున్నాం సో ఈ రోజు ఎక్కడైతే ఒక నాశనం జరిగిందో అమృత పథకం ద్వారా ఒక మంచి పనులకి పునాది జరిగిందో ఆ పునాదిని పునాదురాల కింద నాశనం చేసినటువంటి నాయకులు వాళ్ళ దగ్గరికి చంప పెట్టులాగా ఈరోజు అదే స్థానంలో ఈరోజు ఒక బ్రహ్మాండమైనటువంటి చలా పథకం చెలా పథకం అనేదానికంటే ఒక చారిత్రాత్మక కట్టడం అనేది అనేదాన్ని కూడా దీనికి నేను ఏమాత్రం వెనుకాడను ఈరోజు ఇక్కడ ఒక చారిత్రాత్మకమైన కట్టడం కట్టి వంద అడుగుల ఒక జాతీయ పథకాన్ని ఇక్కడ ఆవిష్కరించినటువంటి కృష్ణారెడ్డి గారు నిజంగా ధన్యులు ఎమ్మెల్యేగా అన్ని విధాలా నేను అర్హుడు అని చెప్పి ఈ రోజు ముప్పై వంద రోజుల లోపలనే ప్రూవ్ చేయగలిగినటువంటి కృష్ణారెడ్డి గారిని మనస్ఫూర్తిగా నేను వారికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఒకటే చెప్తున్నా ఇప్పుడు ఈ ఇలాంటి ప్రోగ్రాం అనేది నాకు ఎక్కడ ఎప్పుడు కూడా ఊహించలా ఎక్కడ జరగల ఈ రాష్ట్రంలో ఏ స్టేట్ లో గాని ఏ ఎమ్మెల్యే కూడా ఎక్కడ కూడా జరగనటువంటి కార్యక్రమాన్ని ఆ కార్యక్రమాన్ని వాళ్ళ కుటుంబం నుంచి వాళ్ళ పాప చెప్పినప్పుడు కూడా దాన్ని మరి నిర్మాణంగా బ్రహ్మాండంగా తీసుకొచ్చి ఏదైతే ఆలోచన వచ్చిందో ఆలోచనని బాగా చక్కగా తీసుకొచ్చినటువంటి కృష్ణారెడ్డి గారు మరి మేమందరం కూడా రుణపడి ఉంటాం ఈ రోజు గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అందరిని కూడా తీసుకొచ్చి ఈ రోజు మమ్మల్ని ఇక్కడ ఉంచడం జరిగింది ఎవరైనా రేపు కొద్దిమంది బాల బాలకులు చిన్న పిల్లలు వచ్చినప్పుడు డెఫినెట్ గా వీళ్ళు ఎవరు వీళ్ళు ఎమ్మెల్యేలు దాన్ని వీళ్ళ ఈ రాష్ట్రానికి ఈ దేశానికి ఎంత సేవ చేశారో ఇవన్నీ కూడా దానికి అవకాశం ఉంది నిజంగా ఒకటి నేను అడిగితే ఇదే చారిత్రాత్మక కట్టడమే కాదు ఇక్కడికి స్కూల్ పిల్లలు కూడా రావాలి ఎలిమెంటరీ స్కూల్ పిల్లలు అయితే టెన్త్ క్లాస్ వరకు ఇక్కడ రావాలి వాళ్ళ టీచర్లతో సహా రావాలి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క బొమ్మని చూపించి వాళ్ళు ఏం చేశారు ఈ దేశానికి కానీ రాష్ట్రానికి కాని లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే కానీ ఎట్లా ఉన్నారని చెప్పి చెప్పాల్సినటువంటి అవసరాన్ని గుర్తించి ఈరోజు కృష్ణారాయుడు గారు తీసుకున్నాడు నిజంగా మరి వారి జన్మ ధనియం మాత్రం నేను గట్టిగా చెప్పగలను ఏదేమైనా సరే ఇంత మంచి కార్యక్రమం చేశారు మరి ఈ దీనే కాకుండా ఈ రోజు నేను చూస్తున్నాను నేను రోజు పేపర్లు గమనిస్తాన గతంలో చేసినటువంటి ఈ మధ్య గత ఐదు సంవత్సరాల్లో చేసినటువంటి కావలికి ఎప్పుడు కూడా చెడ్డ లేదు కావల్లో గతంలో అనేక మంది ఎమ్మెల్యేలు వచ్చారు పోయారు కానీ ఏ రోజు కూడా మంచి చేసినా చేయకపోయినా చెడు మాత్రం చేయాల ఈ రోజు కావలికి రాష్ట్రంలోనే బ్రహ్మాండమైన చెడ్డ పేరు తీసుకొచ్చినటువంటి గతం మన ఈ మధ్యనే జరిగినటువంటి ఎమ్మెల్యే గారు కూడా తీసుకొచ్చారు మరి ఒక అవినీతే కాదు అరాచకం కావలలో నేను ఎప్పుడు ఏ రోజు కూడా చూడాల అరాచకం అనేది అలాంటి అరాచకం అవినీతి అన్ని విధాల కావలికి చెడ్డ పేరు తీసుకొస్తే ఈ రోజు కృష్ణారెడ్డి గారు దీన్ని ఏ విధంగా ఈ అరాచకాన్ని అవినీతిని మాపు చేయాలి కావలికి తిరిగి మంచి పేరు ఏ విధంగా తీసుకురావాలి ఒక మంచి తలంపుతోటి ఈ రోజు ఈ యొక్క బృహత్ కార్యక్రమాన్ని తీసుకొచ్చి పెట్టడం చాలా మరి మంచి కార్యక్రమం అని చెప్పి మొత్తం తప్పకుండా నేను వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా అదే విధంగా నేను ఒక్కటే వారిని కోరుకునేది ఏదైతే ఈ యొక్క అవినీతి కార్యక్రమాన్ని మరి అంతు లేకుండా అవినీతి కార్యక్రమం చేశారు పొలాలు లేవు కాలువలు లేవు గట్టులు లేవు మరి గుంటలు పద్నాలుగు గుంటలు కూడా లేవు ఇక్కడి నుంచి దాదాపు సముద్రం దాకా బంగాళాకా వరకు ఎంత ఊరికి వీలుంటుందో అంతా కూడా మొత్తం చేసి అమ్మేసినటువంటి అవినీతి పేర్లు భర్తం పట్టాలి మరి నేను కూడా గత ఎన్నికల్లో కూడా చెప్తున్నా ఈసారి కానీ మళ్ళీ అలాంటి నాయకులు కానీ మీరు ఎన్నుకున్నారంటే ఇంకా నెక్స్ట్ సంవత్సరం మాత్రం మిగిలి ఉంది ఆ సంవత్సరాన్ని కూడా ఒక మూడు మూడు కిలోమీటర్లు లోపలికి నెట్టుకుని పోయే పరిస్థితి వస్తుంది కాబట్టి మీరు ఏ పరిస్థితిలో కూడా అతన్ని ఓడించాలని చెప్పి కూడా మేము పిలుపునిచ్చాం ఈ రోజు కృష్ణారెడ్డి గారు చేసే మంచి పనులకి మరి ఈ రోజు ఒక్కసారి చెప్తున్నా ఈ హండ్రెడ్ డేస్ లో బహుశా రాష్ట్రంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అందరికంటే కూడా ఈ రోజు కృష్ణారెడ్డి ఎక్కడికో నూరు అడుగులు ఎత్తి పెరిగి ఉన్నాడు ఏదైనా నాకు మన ఇద్దరం ఒకటలే అయినప్పుడు కూడా నువ్వు ఇప్పుడు ఈ రోజు నేను ఎక్కడో కింద ఎక్కడో ఉన్నాను ఎక్కడో నూరు అడుగులు ఎత్తుకు ఎదిగినటువంటి మా తమ్ముడి కృష్ణారెడ్డిని గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా నేను ఒక మంచి పనులు చేయటమే కాదు ఒకసారి చెడ్డ పిర కూడా చేయాలా ఏదైతే అవినీతి పనులు చేశారో వాళ్ళని మాత్రం వదలొద్దు ఏ పరిస్థితులు వదలకొద్దు ప్రజలని అంటున్నారు ఈ రోజు నువ్వు తొమ్మిది నాలుగు కాళ్ళు అవినీతి చేసినటువంటి నాయకులు కావచ్చు అధికారులను కూడా వదలుతుందని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇలాంటి మంచి కార్యక్రమాలు ఇంకా చేయాలని చెప్పి నేను కృష్ణారెడ్డి గారిని నేను కోరుకుంటున్నా మరి ఇప్పుడే చెప్పాను గాంధీ మహాత్మ గారు ఇక్కడికి వచ్చినప్పుడు ఒక చిన్న హై స్కూల్లో చిన్న రూమ్ లో ఉండిపోయాడట దాన్ని కూడా ఒక గుర్తు పెట్టుకుని దాన్ని కూడా ఏదో ఒక విధంగా గుర్తు కార్యక్రమం చేయాల్సిందిగా నేను కోరుకుంటూ వారి వెంట మేము ఎప్పుడు నడుస్తాం వారికి అన్ని విధాలా తోడ్పడతాం తప్పకుండా కృష్ణారెడ్డి చేసే మంచి పనులకి మేము మనస్ఫూర్తిగా అభినందిస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాం పూర్తిగా గుండెల్లోకి ఎక్కడగా గుండెల్ని తట్టి లేపింది కేసీఆర్ ఏదైనా స్పీచ్ ఇస్తే జనాల్ని తట్టి లేపుతాడు వాళ్ళ హృదయాల్లోకి వెళ్ళిపోతాడు ఈ రోజు కృష్ణారెడ్డి ప్రజల యొక్క కావల పట్టణ ప్రజలు కావల ప్రజల యొక్క ప్రతి హృదయంలోకి తీసుకొని పోయింది ఈ ఐ లవ్ కావాలి అనేది వి షుడ్ లవ్ కావాలి ఆల్ లవ్ కృష్ణారెడ్డి ఆల్సో కావలి రూరల్ మండలం ప్రజలు ఎప్పుడప్పుడు ఎదురు చూస్తున్నటువంటి ఒకే ఒక బృహత్తర కార్యక్రమం తుమ్మలపెంట రోడ్డు ఇచ్చిన మాట మీద నిలబడ్డే ప్రభుత్వం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం నిన్నటి రోజున సోమశాలకు వచ్చి నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి రైతాంగాన్ని అందరినీ కూడా ఒక ధైర్యాన్ని ధైర్యాన్నిచ్చి నేనున్నాను నెల్లూరు జిల్లా రైతులందరూ కూడా పంటలు పండించుకునే విధంగా సోమశాల డ్యామ్కి సంబంధించిన రిపేర్లన్నీ పూర్తి చేసి తొందరలోనే మీకు నీళ్ళిస్తానని ఇస్తానని ధైర్యం చెప్పిన మహానేత రాముడైన ఆ చంద్రుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వారి ఆలోచనల మేరకు వారు సూచనల మేరకు వారి నడవడి నడకలు నడిచే వ్యక్తులుగా రేపటి సెప్టెంబర్ ఒకటో తేదీన కావలలోని అంబేద్కర్ కాలనీ దగ్గర నుంచి తుమ్మలపెంటలోని సెంటర్ వరకు తొమ్మిది కిలోమీటర్ల పొడవున పురప్రముఖులు మా పార్టీ నాయకులు కార్యకర్తలు జనసేన బీజేపీ నాయకులు అందరితో కలిసి ఉదయం ఏడున్నరకి పాదయాత్ర ద్వారా తుమ్మలపెండకు చేరుకోవడం జరుగుతుంది పదిన్నరకి అక్కడ ఆ ప్రాంతాల్లో ఉన్న ఏడు పంచాయతీలకు సంబంధించిన మహిళల చేత అక్కడ ఉన్నటువంటి తుమ్మలపెండ రోడ్డు యొక్క నూతన నిర్మాణానికి నాంది పలికేటువంటి స్థూపాన్ని అక్కడున్న మహిళల చేత ఓపెన్ చేపించబడుతుంది అదే రోజునే తుమ్మలపెంట నుంచి కొంత మిషనరీ కావలి అంబేద్కర్ కాలనీ కొంత మిషనరీతో రెండు పక్కల రోడ్లు ప్రారంభించి బహుశా జనవరి ఒకటే తేదీ నాటికి తుమ్మలపెంట రోడ్డు తారు రోడ్డు మీద నడిచి తుమ్మలపెంట రోడ్డు సెంటర్ లో మళ్ళా డిసెంబర్ థర్టీ ఫస్ట్ కి స్వస్తి పలుకుతూ జనవరి ఫస్ట్ కి స్వాగతాన్ని పలుకుతూ రాత్రి పన్నెండు గంటలకి అదే రోడ్డు మీద నూతన సంవత్సర వేడుకలు జరుపుకునే విధంగా రోడ్డుని రూపొందించడం జరిగింది తప్పకుండా తప్పకుండా మా ప్రభుత్వ అధికారుల యొక్క చైతన్యంతో మా ప్రభుత్వ అధికారుల యొక్క కృషి ఫలితం కాంట్రాక్టర్ ఏ కాంట్రాక్టర్ అయితే మూడు సంవత్సరాల నాడు టెండర్ పిలిచి ఏ కాంట్రాక్టర్ అయితే వర్క్ చేయకుండా ఆగిపోయాడు అదే కాంట్రాక్టర్ ఈ రోజు నూతన గవర్నమెంట్ లో మా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో అదే కాంట్రాక్టర్ ఈ రోజు వర్క్ చేయడానికి ముందుకు వచ్చాడు అది కొట్టే ప్రభుత్వం ఇది పెట్టే ప్రభుత్వం రేపటి పెట్టే ప్రభుత్వ ఆధ్వర్యంలో తొమ్ముల పెంట రోడ్డుని నాలుగు నెలల్లో కావలి ప్రజలకు అంకితం చేయబోతున్నాం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ కావలి నియోజకవర్గ అభివృద్ధి కోసం ఎంతో కృషి చేసినటువంటి మా సోదరుడు ఒంటేరి వేణుగోపాల్ రెడ్డి గారి సమక్షంలో తప్పకుండా రేపు ఆయన కూడా ఆహ్వానిస్తున్నాం ఒకటో తేదీ పాదయాత్రలో పాల్గొనమని పేద రవిచంద్ర గారు నేను ఒంటేరి వేణుగోపాల్ రెడ్డి గారు అందరూ కూడా కలిసి తొమ్మిది కిలోమీటర్లు దాదాపు మూడు వేల మందితో కలవటం జరుగుతుంది అదే విధంగా వివిధ ప్రాంతాల నుంచి గ్రామాలలో ఉన్న కూడా స్వాగత సత్కారాల మధ్య ఈ నాసి రకమైన రోడ్డు పోయి జనవరి ఫస్ట్ కల్లా కొత్త రోడ్డు రాబోతుందని దానికి నాందు పలుకుతూ ప్రజల స్వాగత సత్కారాల మధ్య శంకుస్థాపన కార్యక్రమం జరుగుతుందని చెప్పిన మాట మీద నాకు నమ్మి ఇరవై ముప్పై ఒక్క వేల మెజార్టీ ఇచ్చినటువంటి ప్రజలందరికీ కృతజ్ఞతగా ఆ రోడ్డును కూడా స్టార్ట్ చేయబోతున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఎప్పుడు కనీ వినిగి ఎరగని రీతిలో రూరల్ మండల్లో తొమ్మిది వేల ఓట్లు మెజార్టీ ఇచ్చారు అందుకోసం అందుకోసం ఆ రోడ్డుని ఆ రోజు చెప్పాం చెప్పిన ధరలో బిగిన్ చేస్తున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అందరూ కూడా ఆ ప్రోగ్రాంలో పాల్గొనండి ప్రజలకి దై చైతన్యం ఇవ్వండి నాయకులకి ధైర్యాన్ని ఇవ్వండి మీ వెనక మేము ఉన్నామని ప్రోత్సహించినంత కాలం కావాలి అభివృద్ధి పథకంలో ఉంటుంది మీ యొక్క ఆశీస్సులు మీ దీవెన్లో ఎప్పుడు నాకు ఉండాలని ఈ సందర్భంగా కావాలని ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నా ధన్యవాదాలు